Union budget twenty twenty four. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఏడోసారి కేంద్రంలో బడ్జెట్ ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే. అయితే కేంద్ర బడ్జెట్పై చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు ఏమన్నారో తెలుసుకుందాం. కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు వరాల జల్లు ప్రకటించడంపై అసెంబ్లీ వేదికగా సీఎం చంద్రబాబు స్పందించారు. అమరావతికి ప్రత్యేక నిధులు కేటాయించడం అభినందనీయమన్నారు. వెంటిలేటర్పై ఉన్న ఏపీకి ఆక్సిజన్ అందించి కేంద్రం బతికిస్తుందన్నారు. ఇది ఆరంభం మాత్రమేనని, కేంద్రం నుంచి నిధులు వస్తాయని చంద్రబాబు ఆశాభావం వ్యక్తం చేశారు. బడ్జెట్లో అధిక కేటాయింపులపై A P deputy C M Pawan Kalyan స్పందించారు. రాజధాని కోసం పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయించినందుకు పవన్ కళ్యాణ్ కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. సామాన్య ప్రజలకు బలం చేకూర్చింది కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. దేశంలోని సామాన్య ప్రజలకు బలం చేకూర్చే పని ప్రభుత్వం చేసిందన్నారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. ఏపీని ఆదుకుంటామని హామీ ఇచ్చిన ప్రధాని మోదీ బడ్జెట్లో ఆ మాట నిలబెట్టుకున్నందుకు ఆయనకు ధన్యవాదాలు తెలిపారు. పదహైదు వేల కోట్ల ప్యాకేజీని అందించినందుకు రాష్ట్ర ప్రజలు, రైతులు ప్రధాని మోదీకి కృతజ్ఞతలు చెప్పాలని కేంద్ర మంత్రి కోరారు. రాష్ట్ర అభివృద్ధి కోసం అంకిత భావంతో పనిచేస్తాం: నాదెండ్ల మనోహర్. కేంద్ర బడ్జెట్పై జనసేన నేత నాదెండ్ల మనోహర్ ప్రశంసలు కురిపించారు. బడ్జెట్లో ఏపీకి పెద్దపీట వేశారు. జనసేన తరపున కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నామని నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. ఇది అమరావతికి, కూటమికి పూర్వ వైభవం తెస్తుందన్నారు. పోలవరం నిర్మాణం పూర్తి చేస్తామని, రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొస్తామని, రాష్ట్ర అభివృద్ధి కోసం అంకితభావంతో పనిచేస్తామని నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. కేంద్రం నుంచి ఏపీకి అన్ని విధాలుగా సహకారం: పురంధేశ్వరి. బడ్జెట్లో ఏపీకి కేటాయింపులపై ఎంపీ పురంధేశ్వరి కీలక వ్యాఖ్యలు చేశారు. అమరావతి, పోలవరం నిర్మాణం కేంద్రం తీసుకున్నట్టేనని, దీనిలో భాగంగా అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగిందన్నారు. ఇతర సంస్థల నుంచి నిధులు తెచ్చుకోవడానికి మార్గం సుగమం చేసిందని, పోలవరం నిర్మాణానికి సంపూర్ణ సహకారం ఉంటుందని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ తన స్పీచ్లో పేర్కొన్న విషయాన్ని కోట్ చేశారు పురంధేశ్వరి. ఇచ్చిన మాట కేంద్రం నిలబెట్టుకుంది: సీఎం రమేష్. బడ్జెట్లో ఏపీకి పోలవరం, రాజధాని, ఇండస్ట్రియల్ కారిడార్ సహా చాలా ప్రయోజనాలు చేకూరాయన్నారు బీజేపీ ఎంపీ సీఎం రమేష్. ఈ సందర్భంగా ప్రధాని మోదీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం ఏపీకి బడ్జెట్ కేటాయించినందుకు ఆనందంగా ఉందన్నారు. బడ్జెట్లో ప్రత్యేక హోదా సహా ఏపీ ప్రయోజనాలను బీజేపీ ప్రభుత్వం పట్టించుకోలేదని షర్మిల వ్యాఖ్యానించారు. కేంద్రం బడ్జెట్లో కేటాయింపులు చేయకుండా ఏపీ అభివృద్ధికి కృషి చేస్తామని మాటలకు పరిమితమైందన్నారు షర్మిల. అమరావతికి పదిహేను వేల కోట్లు విదిల్చిందని, ప్రత్యేక హోదా ఇవ్వాల్సిన కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక హోదా ఇవ్వకుండా పదిహేను వేల కోట్లు, పదహారు వేల కోట్లు ఇస్తే రాష్ట్ర ప్రజల భవిష్యత్తు ఏమైపోవాలని, యువతకు యువత భవిష్యత్తుకు భరోసా ఎక్కడుందని ప్రశ్నించారు ఏపీపీసీసీ చీఫ్ షర్మిలారెడ్డి. దీనికి పండగ చేసుకోవాలా అని ప్రశ్నించారు షర్మిలారెడ్డి. బడ్జెట్లో ఏపీకి జరిగిన అన్యాయంపై సీఎం చంద్రబాబు అలాగే పవన్ కళ్యాణ్లు సమాధానం చెప్పాలని ఆమె డిమాండ్ చేశారు. దీనిపై వైఎస్ఆర్సీపీ ఏ రకంగా స్పందిస్తుందో దాని స్పందనను తెలియచేయాలన్నారు. ఇప్పటికైనా అధికార ప్రతిపక్ష పార్టీలు దాగుడు మూతలు ఆడడం మానేయాలన్నారు. ప్రజల కోసం, యువత భవిష్యత్తు కోసం రోడ్ల మీదకు వచ్చి పోరాడాలని సూచించారు షర్మిలారెడ్డి. రాష్ట్రానికి ప్రత్యేక హోదా కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమన్నారు షర్మిలారెడ్డి.